ఇక ఉద్యోగుల పదోన్నతుల్లో రిజర్వేషన్ల అమలుపై మంత్రివర్గ ఉపసంఘం. ఇక సుప్రీంకోర్టు ఆదేశాలతో సహా ప్రస్తుత మార్గదర్శకాల ప్రకారం ఉద్యోగుల పదోన్నతుల్లో రిజర్వేషన్ల అమలు అంశాన్ని అధ్యయనం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమిస్తూ ఆదేశాలిచ్చింది. పదోన్నతుల్లో రిజర్వేషన్ల నియమం వర్తింపుపై ఇప్పటికే అధికారుల కమిటీ ఇచ్చిన నివేదికను పరిశీలించడంతో సహా సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాల అమలు కోసం ఐదుగురు మంత్రులతో జీఓఎంను నియమిస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. మంత్రివర్గ ఉపసంఘంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, అలాగనే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఉన్నారు. మంత్రులకు న్యాయపరమైన అంశాలు, పరిపాలనాపరమైన అంశాల్లో తగిన సహకారం అందించేందుకు పలు విభాగాల కార్యదర్శులు ప్రత్యేకంగా సభ్యులుగా నియమించింది. ఇక మంత్రుల సమావేశాలు, నివేదికల తయారీకి అవసరమైన చర్యలు తీసుకోవాలని సాంఘిక సంక్షేమ కార్యదర్శి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానందన్ ఆదేశించారు.